అందరికీ నమస్కారం అండి. Healthy Heaven కి స్వాగతం. మీ ముందుకు రెగ్యులర్ గా హెల్దియర్ వర్షన్ ఆఫ్ ఐటమ్స్, eco friendly items ఎన్నో తీసుకొస్తుంటాను కదా. ఈ రోజు పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన ఒక ఐటమ్ తీసుకొచ్చానండి. కాకపోతే పిల్లలు ఇష్టపడుతుంటారు కానీ పెద్దలు వద్దంటూ ఉంటారు. కాబట్టి దానికి ఆల్టర్నేటివ్ గా ఒక కొత్త ఐటమ్ తీసుకొచ్చేసాను. ఇదిగోండి, చూపించేస్తాను మీకు కొత్త ఐటమ్ అసలు అండి. యాక్చువల్ గా ఇదిగోండి, కొత్త ఐటమ్ వచ్చేసింది బ్లూబెర్రీ పాన్ కేక్స్ అండి. పాన్ కేక్స్ అంటే పిల్లలకు చాలా ఇష్టం ఉంటుంది. కాకపోతే మనమైతే పెట్టమండి. ఎందుకు అంటే అందులో మైదాతో ప్రిపేర్ చేస్తారు. కాకపోతే నేను ఇక్కడ ఏంటి అంటే మల్టీ మిల్లెట్స్ తో పాన్ కేక్, అది కూడా డిఫరెంట్ ఫ్లేవర్స్ తీసుకొచ్చేసానండి. ఈ రోజు అయితే మీ ముందుకు నేను బ్లూబెర్రీ ఫ్లేవర్ తీసుకొచ్చేసాను. మంచిగా హ్యాపీగా జస్ట్ ఇందులో పాలు కలిపేసి పాన్ పైన కొంచెం నెయ్యి యాడ్ చేసి ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, పాన్ కేక్స్ రెడీ అయిపోతాయి. మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. ఈవినింగ్ పిల్లలు వచ్చేసిన తర్వాత హ్యాపీగా వాళ్ళకి చేసి పెట్టారనుకోండి, హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. వాళ్ళకి ఇష్టమైనట్టు చేసి పెట్టినట్టు ఉంటుంది. అంతేకాకుండా వాళ్ళకి హెల్దీగా కూడా ఇచ్చినట్టు ఉంటుందండి. మిల్లెట్స్ కాబట్టి మంచి ఫైబర్ ఉంటుంది, ఫైబర్ రిచ్ కాబట్టి హ్యాపీగా మీ పిల్లలకి ఇదైతే మీరు పెట్టేసేయండి. ఎలాంటి అభ్యంతరం లేకుండా హ్యాపీగా వాళ్ళు ఎంజాయ్ చేస్తూ తింటారు. మీరు కూడా ఎంజాయ్ చేస్తూ వాళ్ళకి చేసేయచ్చు, మీరు కూడా ఎంజాయ్ చేసేయచ్చు అండి. లైట్ బ్లూబెర్రీ ఫ్లేవర్ కాబట్టి ఇప్పుడు బ్లూబెర్రీ పిల్లలకు బాగా నచ్చుతుంది. కాబట్టి ఇది ఒక్కసారి మీరు ట్రై చేసేయండి. ఇలాంటి ఎన్నో హెల్దీ ప్రోడక్ట్స్ Healthy Heaven లో అవైలబుల్ గా ఉన్నాయి. అవేవి కావాలనుకున్న స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ ని కాంటాక్ట్ చేయండి, లేదంటే స్టోర్ ని విజిట్ చేసి కూడా మీరు కావాల్సిన ప్రోడక్ట్స్ మీరు తీసుకెళ్ళిపోవచ్చు. Thank you. మంచి మంచి ప్రోడక్ట్స్ మీ ముందుకు తీసుకురావాలనుకుంటే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you.